డివైన్ సైన్, దైవ సంకేతం. ఆదివారం, ఫిబ్రవరి 23, 2025. దేవుని నుండి ఒక సూచన. రెండవ దినవృత్తాంతములు 29:29. వారు అర్పించుట ముగించిన తర్వాత రాజును అతనితో కూడనున్న వారందరును తమ తలలు వంచి ఆరాధించిరి. ఈనాటి దైవాంశము ఆరాధించిరి. రెండవ దినవృత్తాంతములు 29:30. దావీదును దీర్ఘదర్శియగు ఆసాపును రచించిన శ్లోకములను ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాయును అధిపతులను లేవీయులకు ఆజ్ఞాపింపగా వారు సంతోషముతో స్తోత్రములు పాడి తల వంచి ఆరాధించిరి. రాజైన హిజ్కియా తన 25వ సంవత్సరమున యెరూషలేమును ఏలనారంభించి 29 సంవత్సరములు పరిపాలించెను. ఇతని తల్లి జెకర్యా కుమార్తె అయిన అబీయా. ఇతడు తన పితరుడగు దావీదు చర్య ఎంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. రాజైన ఆహాబు ఏలిన కాలములో ఆహాబు రాజు ద్రోహము చేసి పారవేసిన ఉపకరణములన్నిటినీ సిద్ధపరిచి ప్రతిష్ఠించి మొదటి నెల మొదటి దినమున వారు ప్రతిష్ఠ చేయనారంభించి ఆ నెల 8వ దినమున యెహోవా మంటపమునకు వచ్చిరి. ఆ విధముగా వారు 8 దినములు యెహోవా మందిరమును ప్రతిష్ఠించుచు మొదటి నెల 16వ దినమున సమాప్తి చేసిరి. అంతసేపును సర్వ సమాజము ఆరాధించుచుండెను. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను 4:24. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుడు మనల దీవించి మనలోని చెడు కార్యములన్నింటినీ తొలగించి మనలను ప్రతిష్ఠించి ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు వారినిగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, మా అపరాధములు తొలగించి మమ్ముల పవిత్రపరచుటకై నీ ఏకైక కుమారుని మా కొరకు సిలువలో బలియాగముగా అర్పించినందుకై నీకు మా వందనములు. మమ్ములను శుద్ధి చేసి నిన్ను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు వారిగా మాకు నీ కృప దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.